జానీ మాస్టర్కు మరో షాక్ తగిలింది. Dancers and dance director association నుంచి శాశ్వతంగా తొలగించారు ఆయన్ని. ఈ అసోసియేషన్ ఎన్నికల్లో జోసెఫ్ ప్రకాష్ అలియాస్ ప్రకాష్ మాస్టర్ భారీ మెజార్టీతో అధ్యక్షుడిగా విజయం సాధించారు. ఐదవసారి డాన్సర్ అసోసియేషన్ అధ్యక్షుడిగా జానీ ప్రకాష్ ఎన్నిక అయ్యారు. దీంతో జోసెఫ్ ప్రకాష్ ప్యానెల్ సంబరాలు చేసుకుంటుంది. ఆదివారం dancers and dance directors association ఎన్నికలు జరిగాయి. ఇటీవల జరిగిన పరిణామాల నేపథ్యంలో జానీ మాస్టర్కు ఇదొక గట్టి ఎదురుదెబ్బగా చెప్పాలి. కాగా జానీ మాస్టర్ లైంగిక వేధింపుల కేసులో చిక్కుకున్న సంగతి తెలిసిందే. జానీ మాస్టర్ తనను లైంగికంగా వేధించారని ఓ లేడీ కొరియోగ్రాఫర్ పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం విదితమే. ప్రస్తుతం ఆయన బెయిల్పై బయటికి వచ్చారు. జైలు నుంచి బయటికి వచ్చాక ఇటీవల ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో జానీ మాస్టర్ పాల్గొన్నారు. కష్టకాలంలో తన భార్య, అభిమానులు అండగా నిలిచారని చెప్పుకొచ్చారు. తనను నమ్మిన ప్రతి ఒక్కరికి చాలా thanks చెప్పారు ఆయన. ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఎవరూ కనపడరు, కానీ నన్ను మీ ఇంట్లో పిల్లాళ్లా ఆశీర్వదించారని చెప్పారు. నాపై నమ్మకం పెట్టుకున్నారన్న జానీ మాస్టర్ త్వరలోనే అదేంటో తెలుస్తుందని చెప్పుకొచ్చారు. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇప్పటివరకు ఒక వెలుగు వెలిగిన జానీ మాస్టర్ ఒక లైంగిక వేధింపుల ఆరోపణల కేసులో అరెస్ట్ అయిన తర్వాత ఆయన గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. ఒకటిదాని తర్వాత ఒకటి దెబ్బపైన దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఆయన dancers and dance masters association నుంచి తొలగించడం ఆయనకి పెద్ద షాక్.